పొట్లకాయతో చేసే రెసిపీస్లో మీకు ఏది ఇష్టం? పొట్లకాయ ఆరోగ్యానికి చాలా మంచిదండి. చాలామంది ఇష్టంగా తినరు, కానీ ఈ పొట్లకాయ తినడం వల్ల మన బాడీలో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే స్కిన్ సాఫ్ట్ అండ్ హెల్దీగా అవ్వడానికి హెల్ప్ అవుతుంది. ఈ సమ్మర్లో మనకి బాడీ డీహైడ్రేట్ అవ్వకుండా ఉండడానికి ఈ పొట్లకాయ రసం అనేది చాలా బాగా పనిచేస్తుంది. కాబట్టి వీలైనంత వరకు అప్పుడప్పుడు అయినా సరే తినడానికి ట్రై చేయండి. పొట్లకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకుని ఆయిల్ వేసి పొట్లకాయ ముక్కలు వేసేసి ఉప్పు పసుపు వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాల పాటు కొంచెం మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఒక గిన్నెలోకి చిక్కటి కమ్మటి పెరుగుని తీసుకుని బాగా గిలక్కొట్టి దాంట్లోకి ఈ పొట్లకాయ ముక్కలు వేసి కొంచెం కలిపి పక్కన పెట్టుకోండి. స్టవ్ మీద పోపు కోసం ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, మినపప్పు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఈ పొట్లకాయ పెరుగులోకి వేసేసి కలిపేసేయండి. దీన్నే పొట్లకాయ పెరుగు పచ్చడి, పొట్లకాయ పెరుగు తాలింపు అంటాం. కొంచెం అన్నంలోకి ఎక్కువ ఈ పొట్లకాయ పెరుగు తాలింపు వేసుకొని తింటే ఉంటుంది స్వర్గం. ఇంకా రెసిపీ నచ్చింది కదా, లైక్ చేసేయండి.